హాయ్ హలో ఫ్రెండ్స్, గల్ఫ్ జీవితాలు, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, గల్ఫ్ అందరూ వెళ్తున్నారు, మేము వెళ్ళాలి, రెండు సంవత్సరాలు మేము కష్టపడి రావాలి అని అందరూ అనుకుంటారు ఫ్రెండ్స్. ఇంటికాడ ఉన్నవారు, ఇండియాలో ఉన్నవారు వెళ్ళిపోతున్నారు, సంపాదించుకుంటున్నారు, అవి కొనుక్కుంటున్నారు, ఇవి కొనుక్కుంటున్నారు అనుకుంటున్నారే కానీ ఇక్కడ కష్టం ఏంటన్నది వాళ్ళు ఆలోచించలేదు ఫ్రెండ్స్. కొందరు ఉండే ఆలోచన విధానాన్ని బట్టి, ఇక్కడ కొందరు నడుచుకుంటున్న పద్ధతిని బట్టి ఇంటికాడ వారు కూడా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్, వారు నోటుకొచ్చినట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మీకు వీడియో ఏంటన్నది అర్థమైంది. నేను టూ పాయింట్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో క్లిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఫస్ట్ పాయింట్ వచ్చి గల్ఫ్. గల్ఫ్ వెళ్ళాలి, ఒక రెండు సంవత్సరాలు కష్టపడాలి అనుకునే వారి కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఇక్కడికి గల్ఫ్ వచ్చిన వాళ్ళని చూసి మేము వెళ్ళాలి, మేము కష్టపడాలి, మాకున్న అప్పులు తీర్చుకోవాలి, లేకపోతే మాకు ఒక ఇల్లు కట్టుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి అని అందరూ కూడా ఆలోచిస్తారు ఫ్రెండ్స్. ఆలోచించడంలో తప్పులేదు, కానీ ఎవరో వెళ్తున్నారు మేము కూడా వెళ్ళాలి అని అనుకోవడం తప్పు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరో వెళ్ళారు అంటే వాళ్ళ వెనకాలన్న కష్టాలను బట్టి, బాధలను బట్టి, వాళ్ళకున్న అప్పులను బట్టి, లేదంటే వాళ్ళ చదువుకోకో, వాళ్ళ చేతిలో ఏ పని లేకో, వాళ్ళ పరిస్థితిని బట్టి వెళ్తున్నారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళ చేతిలో వర్క్ ఉండి చదువు ఉండి కూడా చాలామంది, నేను ఈ మధ్య కాలంలో చూశాను ఫ్రెండ్స్, చదువుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు.
అలాంటి వారు ఒక్క క్షణం ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకున్న చదువును బట్టి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఫ్యామిలీ దగ్గరుండి మీకు నచ్చినట్టుగా మీకు వచ్చిన వర్క్లో ఉండు చేసుకోవడం మంచిదన్నదే నా ఆలోచన ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరో వచ్చారు, ఏదో చేస్తున్నారు, మేము కూడా వెళ్ళి ఒక రెండు సంవత్సరాలే కదా, ఇక్కడ చేసే పనులు మేము అక్కడ చేయలేమా అని అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకం అనుభవిస్తున్నారు అది వాళ్ళకి మాత్రమే తెలుసు ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పుకుంటే ఎక్కడ ఫ్యామిలీ బాధపడుతుందో, ఎక్కడ ఫ్యామిలీ వారు సఫర్ అవుతారని వాళ్ళలో వారే చాలా బాధను దాచుకుంటారు ఫ్రెండ్స్. కానీ అక్కడికి వచ్చాక ఆ బాధనంతా మర్చిపోయి ఫ్యామిలీతో సంతోషంగా వాళ్ళు ఉన్న రెండు నెలలైనా మూడు నెలలైనా సంతోషంగా గడుపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ కష్టాలన్నీ మర్చిపోయి ఆ రెండు నెలలు ఉన్న సంతోషాన్ని చూసి వీళ్ళు వెళ్తున్నారు, సంపాదించుకున్నారు, చాలా హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళకి ఏముంది లోటు, వాళ్ళకు లోటు ఏంటి అని అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. వాళ్ళ బయటికి కనిపించే ముఖంలో ఉన్న నవ్వు వెనకాల ఎంతో కన్నీరు ఉంటుంది, ఎంతో బాధ ఉంటుంది, ఎంతో వేదన ఉంటుంది. అది ఒకటి గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడికి రావాలి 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 అని వచ్చి ఎంతైతే ఆరాటపడి వస్తున్నారో, వచ్చిన ఒక్క నెల రోజుల్లో, ఒకే ఒక్క నెల రోజుల్లో వాళ్ళు ఎందుకు వచ్చామో ఇక్కడికి, కష్టమో నష్టమో బాధో ఏదైనా మా పిల్లల దగ్గరుండి లేదా నా ఫ్యామిలీ దగ్గరుండి అక్కడ కష్టపడితేనే బాగుండును అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళందరిలో నేను ఒకదాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు వస్తున్నాం, ఎందుకు ఇంత బాధపడుతున్నాం అని ఎంత ఇంటి దగ్గర ఎంత ఆరాటమైతే ఎవరినో చూసి మనం ఎంత ఆరాటమైతే పడుతున్నామో, ఇక్కడికి వచ్చాక ఇక్కడ పడుతున్న బాధలు, కష్టాల, కన్నీరు ఇత్తిన ఒక్క నెలలో చాలా అంటే చాలా వేదనకు గురవుతున్నారు ఫ్రెండ్స్. కానీ వచ్చాక ఇంకా తప్పదు ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలు మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ బాధని ఇరవై నాలుగు నెలలు భరించవలసిందే ఫ్రెండ్స్.
ఇరవై నాలుగు గంటల్లో నిర్ణయించుకుని ఇరవై నాలుగు నెలలు బాధపడడం ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు మీకేంటి వెళ్ళారు, మా బాధలను బట్టి మేము వస్తున్నాం, మీకే మీరు బాగా చెప్తున్నారు వీడియోలు అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. మేము ఇక్కడ ఎంత బాధ, ఎంత వేదన, మాలా ఇంకొకరు బాధపడకూడదు అనే ఆలోచనతో చేస్తున్న వీడియోలు ఫ్రెండ్స్ ఇది. మాకేదో రావాలి చెయ్యాలి అని అయితే ఆలోచనతో నేను చేస్తలేదు ఫ్రెండ్స్. ఇంకొకటి, ఇది ఫస్ట్ పాయింట్ పెన్ ఫస్ట్ పాయింట్లో నేను సగం మాత్రమే చెప్పాను ఫ్రెండ్స్, మిగతా సగం నేను ఇంకో వీడియో చేస్తా. సెకండ్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఫ్రెండ్స్. ఇది బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ మీద, వాళ్ళు బతుకుతున్న బతుకు మీద మాట్లాడుతున్న మాటలు ఫ్రెండ్స్ ఇవి. చాలామంది తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో తెలియదు ఫ్రెండ్స్. ఇండియాలో ఉన్నవారు బయటికి గల్ఫ్ వచ్చిన వాళ్ళ గురించి చాలా అంటే చాలా వరస్ట్గా మాట్లాడతారు ఫ్రెండ్స్. కరెక్టే ఫ్రెండ్స్, వారు మాట్లాడిన దాంట్లో తప్పు అని నేను అన్న ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నారు వారు అలా మాట్లాడుకోవడానికే కారణమైన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మన చేతికి ఐదు ఏళ్ళు ఉన్నాయి, మన చేతికున్న ఐదేళ్లే ఒకలా ఉండవు, ఒకటి చిన్నగాను, ఒకటి పెద్దగాను, ఒకటి మీడియంగాను ఉంటాయి. అలా ఏ పనిలో అయినా సరే మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అలా అని ఒక్క ఇప్పుడు మంచోడిని చూసి చెడ్డోడిని మీరు మంచో మంచోళ్ళలో అని మీరు అనలేరు, ఎందుకంటే తన గురించి మీకు తెలుసు. అలా అని చెడ్డోడిని చూసి మంచోడిని కూడా చెడ్డోడు ఆడితో తిరిగితే ఆడు కూడా చెడ్డోడే అని అంటారు, ఆడెంత మంచిగా ఉన్నా కూడా. ఈ లోకంలో ఉన్న తీరు అది ఫ్రెండ్స్. ఈ రకంగానే బయటకు వచ్చిన వాళ్ళ గురించి మంచిగా ఉన్న వాళ్ళని చెడ్డగా ఉన్న వాళ్ళని కూడా ఒకేలా చూస్తున్నారు ఫ్రెండ్స్. అది ఎంత బాధాకరంగా అనిపించదంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మాటల్లో వింటే, బయటికి వెళ్ళిన వాళ్ళ అలా ఉంటారు, ఇలా ఉంటారు, వాళ్ళకేంటి అలా వచ్చేస్తుంది సంపాదన, ఇలా వచ్చేస్తుంది. ఎలాగా రాదు ఫ్రెండ్స్. వారు కష్టపడి నిద్ర మాని తిండి మాని ఆరోగ్యం సైతం వాళ్ళ చేతిలో ఉండదు ఫ్రెండ్స్. ఎంత బాగోపోయినా, ఎంత మనిషికి ఎంత అనారోగ్యం అయిపోయినా కూడా వాళ్ళ పని అప్పచెప్పాకే మేము రెస్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ మనుషులు చెడు దారిలో వెళ్ళి, చెడు ప్రవర్తనలో వెళ్ళి, చెడు మార్గంలో వెళ్తున్నారని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా అదే చెడు అంటగట్టాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్?
అది చాలా తప్పు ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు, మంచోళ్ళు ఉంటారు. ఏ మార్గంలో అయినా, ఏ విషయంలో అయినా మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు ఉన్న కాడ మంచి ఉంటుంది, మంచి ఉన్న కాడ ఖచ్చితంగా చెడు ఉంటుంది. కానీ చెడును తీసుకెళ్ళి మంచికి రుద్దుతారే కానీ మంచిని తీసుకొచ్చి చెడుకి ఎవ్వరూ రుద్దాలని చూడరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా నుంచి నేను చెప్తుంది ఒకటే ఫ్రెండ్స్, గల్ఫ్ వచ్చిన వాళ్ళు అందరూ చెడ్డోళ్ళు కాదు, అలానే అందరూ మంచోళ్ళు కాదు. మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మాట్లాడే ముందు ఆలోచించుకుని మాట్లాడండి.